భారతదేశం ప్రజాస్వామికమైన దేశం, డెమోక్రటిక్ కంట్రీ. అంటే ఒక బొకే లాంటిది. అన్ని పూలు కలిపితే ఒక బొకే ఎలాగ అవుతుందో, అన్ని మతాలు అన్ని మనుషులు కలిస్తే ఒక బొకే లాంటి మన దేశాన్ని చించి ఒక మతానికి కొమ్ము కాయడం లేకపోతే ఒక వాళ్ళ పక్షపాతం చూపించడం లాంటి జరుగుతా ఉంది ఈ రోజు. ఇది చాలా ఆటవికం. ఇది praveen pagadala అనే ఆ దైవజనుడు గొప్ప మేధావి, అన్ని మత గ్రంథాల్లో మంచి ప్రవీణుడు, ఎంతో సౌమ్యంగా ఎంతో చక్కగా ప్రేమతో ప్రకటిస్తున్న వ్యక్తిని ఇలాగ పైశవికంగా దాడి చేసి హత్య చేయడం అది చిన్న పిల్లడు కూడా చెప్పగలుగుతున్నాడు. అయితే దీన్ని ప్రమాదం అని మీడియాని మేనేజ్ చేసి ఏదో నిగ్గు తేల్చాలని చూస్తున్నారు, కానీ చాలా తప్పది. దైవ సేవకుడు, దేవుడు పక్షపాతి కాదు, దేవుని గొంతుగా ఉండి అతను క్రైస్తవ లోకానికి ఒక గొంతుగా ఉండి మీడియా మీద ఆయన ఎంతగా చక్కగా జ్ఞానయుక్తంగా దేవుని సేవను ప్రకటిస్తుంటే, ఆ సత్యాన్ని ప్రకటిస్తుంటే అతన్ని గొంతు కోయాలని చూసిన ప్రయత్నం ఇది. ఒక వ్యక్తిని చంపచ్చేమో గానీ సత్యాన్ని, దేవుని సువార్తను ఎవరు ఆపుతారని కాదు. కానీ నేను యాక్సిడెంట్ అనడానికి మాత్రం కూడా ఆధారాలు లేవు. ఇప్పటికే చాలా క్లూస్ ఉన్నాయి. ఆ అక్కడ ఉన్న వెహికల్ కి మాత్రం కూడా ఏ లేవు, స్క్రాచెస్ లో అతను ఉన్న హెల్మెట్ గాయాలు, ఓన్లీ అతని ముఖం మీద ఉంది గాయాలు, ఆ బ్లడ్ తో ఉన్న కట్టే ఇవన్నీ ఉన్నాయి. కనుక ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా మేనేజ్ చేయడానికి జరుగుతున్న ఇది కనుక సిబిఐకి అప్పగించాలి అన్ని దేహాన్ని వాళ్ళు చేస్తే అప్పుడు కనుక నిష్పక్షపాతంగా బయటికి రిపోర్ట్ వస్తుందని తెలుస్తా ఉంది. ఈ రోజు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే ఒక మతానికి కొమ్ము కాసేలాగా ఉన్నాయి. ఇది చాలా విచారం. డెమోక్రటిక్ కంట్రీలో కమ్యూనిస్ట్ పాలనలాగా లేకపోతే ఆ నియంతృత్వ పాలన జరుగుతా ఉంది. అది ఏమాత్రం ప్రజలు సహించరు. క్రైస్తవులు ప్రేమ కాలుకురే, ఎందుకంటే యేసు చెప్పిన బోధన బట్టి నీ శత్రువును ప్రేమించు, నిన్ను హింసించు వాళ్ళ కొరకు ప్రార్థించు అని యేసు చెప్పిన దాన్ని బట్టి చాలా సహనంతో ఉన్నాం. కానీ దాన్ని అలా ఆ చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు, మతోన్మాదంతో దాడులు చేస్తున్నారు. ఇదేమాత్రం కూడా సహించదగదు. కనుక రాజ్యాంగం ఇచ్చిన హక్కు article nineteen, article twenty five to twenty eight ప్రకారం మత స్వాతంత్రంతోనే ఆ స్వేచ్ఛతోనే స్వాతంత్రం ప్రకటిస్తా ఉన్నాం, క్రైస్తవ్యాన్ని చాటి చెప్తా ఉన్నాం. కానీ ఒక మంచి గొంతు, మంచి మేధావిని ఈ విధంగా కక్షభూని ప్రీ ప్లాన్ మర్డర్ చేసి దాన్ని మళ్ళీ రూపుమాపి ఏదో యాక్సిడెంట్ గా సింపుల్ గా తేల్చేద్దామని చేస్తున్న ప్రయత్నాలు కూడా తెలిసిపోతున్నాయి ప్రజలకి. అన్ని సంస్థల్ని, పోలీస్ వ్యవస్థని, అటు ఆ హెల్త్ డిపార్ట్మెంట్ ని, వీళ్ళందరినీ, మీడియాని, మెయిన్ లైన్ మీడియాని కూడా వాళ్ళు హ్యాండిల్ చేస్తూ వాస్తవాలు బయటికి రాకుండా వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ప్రపంచ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయమైన ప్రయత్నం. న్యాయం జరగాలని మేము కోరుతా ఉన్నాం. మీ మీడియా ద్వారా కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, న్యాయపక్షమైన తీర్పును బయటికి తీసుకురండి, వాస్తవాలు బయటికి తీసుకురండి. గవర్నమెంట్ లో నిష్పక్షపాతంగా జరిగింది జరిగినట్టుగా, ఎవరి ప్రలోభాలకు లోబడకుండా, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తీసుకోకుండా, మనస్సాక్షిని బట్టి, దేవుని భయాన్ని బట్టి మంచి రిపోర్ట్ బయటికి తీసుకురావాలని కోరుతున్నాం. జరిగింది జరిగినట్టు చెప్పమంటున్నాం. ప్రమాద ఆత్మహత్య కాదు అది, ఆ భయంకర ప్రీప్లాన్ మర్డర్ అది. దాన్ని ఏదో యాక్సిడెంటల్ గా రూపొందించి నిరూపించి కొన్ని క్లిప్పింగ్స్ చూపించి దాన్ని అక్కడికి క్లోజ్ చేయాలని చూసే ప్రయత్నం చాలా ఆటవికం అది. దీన్ని బట్టి అర్థమవుతుంది వ్యవస్థలను మేనేజ్ చేస్తున్న సందర్భంలో సిబిఐకి అప్పగించాలి.
అక్కడి నుంచి వాళ్ళు నిష్పక్షపాతంగా రిపోర్ట్లు బయటకు వస్తారని మేము ఆశిస్తున్నాం. ఏదేమైనా దైవజనుడు praveen pagadala యొక్క మరణము క్రైస్తవ లోకానికి, క్రైస్తవ ప్రపంచానికి తీరని లోటు. గొప్ప మేధావి, ఎంతో సౌమ్యుడు, ఎంతో మంది అనాథల్ని పెంచి పోషిస్తున్న వ్యక్తి, ఎవరికి హాని చేసే వ్యక్తి కాదు. అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తిని ఇంత కిరాతకంగా హత్య చేయడం ఏమాత్రం కూడా మరి సహించరానిగా ఉంది. ఈ రోజు క్రైస్తవులు ఎంతగా రాగలుగుతున్నారంటే ఆయన మీద ఉన్న ప్రేమ, వీళ్ళు చేస్తున్న దుర్మార్గాన్ని బయట పెట్టాలని మేము బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాం. కనుక ఇటువంటి దుర్మార్గాన్ని మాత్రం కూడా ప్రోత్సహించే ప్రభుత్వాలు ఉండడం చాలా మరి విచారకరం. తప్పకుండా న్యాయపక్షంగా మీరు మీ వీడియో ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేయాల్సి కోరుతున్నాం.